తిరగనివ్వను, నూకలు చెల్లిపోయినాను అంటే మీరు మర్డర్ చేసేస్తారు, మీరు మర్డర్లు చేస్తున్నారు కదా, నా నూకలు చెల్లించండి, మీరు మర్డర్ చేయండి. మర్డర్ చేయించాలనే కదా ఇంటికి పంపించింది మీరు జనాన్ని. నాకు మా వాళ్ళకి ఏది జరిగినా సరే నువ్వే బాధ్యుడు దీనికి, దీంట్లో సందేహం లేదు. నాకు 2 ఫీట్లు కొవ్వు పెరిగిపోయింది, కానీ తగ్గింది నాయన. రోజు నా గురించి 4 గంటలు ఆలోచిస్తున్నావంట కదా, నీకు బీపీ పెరగటమో ఏమో కానీ నాకు మాత్రం 18 కేజీలు బరువు తగ్గింది. 4 గంటలు రోజు ఆలోచిస్తానే ఉండు బాబు నాకు, కానీ బీపీ మాత్రం పెంచుకోకయ్యో, నీకు చాలా బీపీ పెరిగిపోతుంది ఈ మధ్యలో, బీపీని బాగా పెంచేసుకుంటున్నావు, నీకు తట్టుకోలేకపోతున్నావు అన్నమాట. నువ్వు ప్రశ్నించావు, నేను మంత్రిగా ఉన్నాను, నీవు తెలివైన వాడు, నువ్వు ఏదైతే పట్టాభితోటి 360 కోట్లు అనిపించి ప్రెస్ మీట్ పెట్టించావు. మా నాయకుడు ఏమన్నాడు తెలుసా, 10% మనకి ఇచ్చే సున్నా తీసేసుకోమని అన్నాడు. నాకు మంత్రి రాకుండా చేయాలనే దాని మీద నాకు పురదేశావు నువ్వు. కానీ మా నాయకుడు 10 ఎంక్వైరీ రిపోర్ట్లు తెచ్చుకున్నాడు, నాకు మంత్రి ఇచ్చాడు. మంత్రి ఇచ్చిన మరుసటి రోజు మళ్ళీ దాని గురించి మానేసావు, నువ్వు వద్దు, ఏదో రకంగా నాకు రాకుండా చేయాలని. చెరపక్కరా చెడేవన్నారు. అంచేత నేను ఎప్పుడు కూడా ఎవరి చెరువు కోరను, నాకు ప్రజలే ముఖ్యం. ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలి. ఈ నియోజకవర్గ ప్రజల కోసం రిక్షా నుంచి తొక్కే నుంచి పై ఓడి వరకు ఎప్పుడు నా దగ్గర డైరెక్ట్గా వచ్చేస్తారు. సపరేట్ రూమ్లు ఏమి లేవు నా దగ్గర, ఒకటే రూము ఒకటే హాలు. ఎవరైనా డైరెక్ట్గా రావచ్చు, నా పక్కన కూర్చొని పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇవాళ మీకు మళ్ళీ ఒక వర్గానికి ఒక ప్లేసు, ఒక వర్గానికి ఒక ప్లేసు, కొంతమంది నుంచి వెయిటింగు మా దగ్గర లేవు. మీ నాయకులే చెప్తున్న మాట ఇది, మేము మాత్రం కాదు సుమా. నిన్న చెప్పాను కదా నీకు 70% నీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, నువ్వు తినేది నువ్వు కౌంటరు ఇవన్నీ మేమేం చెప్తా లేదు, నీ వాళ్ళే. మా వాడు మారిపోయాడు. లాస్ట్ టైం వైటీ రాజా గారు ఉండేవారు, ఇక్కడ కాసుకునేవారు, అక్కడ రాము వాళ్ళ బ్రదర్ ఉండేవారు, ఆయన చూసుకునేవాడు. ఇవాళ ఈయన బండారం అంతా బయటపడింది అంటున్నారు. ఇవాళ నన్ను ఎదవా అన్న, నిన్ను 100 సార్లు ఎదవా అనొచ్చు, నా సంస్కారం ఉన్న కాబట్టి నేను అన్ను. నువ్వు సంస్కారం లేనివాడు కాబట్టి నువ్వు అన్నావు నన్ను ఎదవా అని. నేను ఎదవనా నీకు? నేను ఎదవనా? నీకు ఏ హక్కు ఉందని నన్ను ఎదవంటావు నువ్వు? అయినా నిన్ను 100 సార్లు అనగల శక్తి నాకు ఉంది, కానీ నేను అన్నావు, నాకు సంస్కారం అంటే వస్తుంది. నువ్వు చదువుకున్నవాడు అంటున్నావు నువ్వు, నేను చదువులేను, నా వరకు చదువుకున్నాను, నాకు సంస్కారం ఉంది. ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకి జడ్పీ చైర్మన్ చేశాను, వందలాది ఫైల్స్ వచ్చాయి, ఫైల్స్ అన్నీ కూడా స్పాట్లో క్లియర్ చేసి పంపించేవాడిని. నేను ఇక్కడ ఎమ్మెల్యే చేశాను, రెండోసారి ఎమ్మెల్యే చేసి మంత్రి చేశాను, రాష్ట్రానికి మంత్రి చేశాను, ప్రతి ఫైలు కూడా క్లియర్ చేశాను. నువ్వు చదువున్న అజ్ఞాని నువ్వు, నేను చదువున్న మేధావిని. నేను అందుకే ఇన్ని పదవులు చేసుకుంటూ వచ్చాను. నన్ను ప్రతిసారి అంటున్నావు తణుకు వస్తావు, ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతావు. నువ్వు నియోజకవర్గం మన మనిషివయ్యా, నువ్వు నాయకుడు, నీ నాయకత్వం నియోజకవర్గానికి. నేను రాష్ట్రానికి మంత్రి చేసిన, ఈ జిల్లాకి జడ్పీ చైర్మన్ చేశాను. నేను ఇవాళ కోఆర్డినేటర్ని, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 15 నియోజకవర్గాల కోఆర్డినేటర్ నేను. నీకు నాకు పోలిక, నేను రాష్ట్రం అంతా తిరగాలి, నువ్వు ఈ నియోజకవర్గానికే పరిమితం. అయినా కరోనా టైంలో 2 సార్లు కరోనా వచ్చినా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి ఇక్కడ ప్రజలను కాపాడుకున్నాను నేను. కానీ చేశాను చుట్టూను పక్కన నియోజకవర్గాలన్నింటిలోనూ కరోనా వచ్చినాయి, కానీ మనకు లాక్డౌన్ ఎత్తే వరకు కూడా కరోనా రాకుండా కాపాడుకున్నాం. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అప్పుడు? నువ్వు ఎక్కడున్నావని అడుగుతున్నాను నేను. మీ నాయకులు ఎక్కడున్నారని అడుగుతున్నాను నేను. మేము ఎప్పుడు ప్రజల మనుషులం, ప్రజల మేలు.